గురుగారు సాధారణంగా ఆలయంలోకి వెళ్ళేటప్పుడు కొన్ని కొన్ని నియమాలు మన పెద్దవాళ్ళ ద్వారా తెలుసుకొని పాటిస్తాము కొన్ని తెలియకపోయినా వాళ్ళు ఆచరిస్తుంటే చూసి ఆచరిస్తూ ఉంటాం అందులో భాగంగా తీసుకుంటే ఆలయంలోకి ఎంటర్ అయ్యే ముందే ఖచ్చితంగా ప్రధాన ద్వారం దగ్గర గడపని కానీ పైన కానీ తాగి నమస్కరించుకున్న తర్వాత లోపలికి వెళ్ళటం చాలా సందర్భాల్లో చూస్తూనే ఉంటాం అంటే ఏదైనా చెప్పారు ఏదైనా ఆచరిస్తున్నాము అంటే దాని వెనకాల ఏదో ఒక రీజన్ ఉంటుంది కదా దీని వెనకాల కూడా ఏదైనా ఆంతర్యం ఉంటే వివరించండి డెఫినెట్గా అమ్మా ప్రతిదీ కూడా దేవాలయంకి వెళితే కొన్ని లాభాలు జరుగుతాయి అనేటటువంటి విషయం చాలామంది సామాన్య భక్తులకు తెలియదు ఏదో మామూలుగా మనశ్శాంతి కోసం వెళ్తున్నాం వస్తున్నాం అనుకుంటారు ఆ దేవాలయం కట్టడి ఎలా కడతారంటే పిరమిడ్ టైప్లో కడతాం దాన్ని ఒక టూంబు లాగా ఇలాగా ఒక షేప్ని మనం గమనించినట్లయితే సౌండ్ రీసౌండ్ రాకుండా ఉండడం కోసం కడతాం ఆ తర్వాత ఈ గడప మెయిన్గా నువ్వు అడిగావు ఆ గడప క్రింద కొన్ని యంత్రాలు పెడతాం మనం గడప క్రింద ఆ తర్వాత ఈ యొక్క దేవాలయము పైన పిల్లర్స్ కడతాం కొన్ని చోట్ల అందుకే పైన ముట్టుకుంటారు ఇప్పుడు కంచి కంచి టెంపుల్లో బంగారు బంగారబల్లిలు ఉన్నాయి అక్కడ ఎందుకు పెడతాము అంటే దానికి ఎలక్ట్రోమోటివ్ ఫోర్స్ ఎలక్ట్రోమోటివ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫోర్స్ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ ఉంటాయి దానికి చిన్న చిన్న రాగివి తర్వాత పగడము ముచ్చము ఇలా ఎక్కడైతే శంకుస్థాపనం చేస్తామో అలా ఆగమశాస్త్ర ప్రకారం కొన్ని కొన్ని చోట్ల మనము యంత్ర అనేవి చేస్తాం అందువలన అక్కడ దేవాలయము విగ్రహం దగ్గర కూడా మనం క్రింద పెడతాం దాని ముందు అదే శ్రీచక్ర ప్రతిష్ట అని అంటున్నాము కొన్ని కొన్ని చోట్ల శ్రీచక్ర లాగా మేరు ప్రస్థానం లాగా ఇవన్నీ ప్రతిష్టలు చేస్తారు రాగి రేకులతో మెయిన్గా కాపర్ అనేటటువంటిది గుడ్ కండక్టర్ ఆఫ్ హీట్ కాబట్టి గుడ్ కండక్టర్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ కాబట్టి ఏమవుతాయంటే పిడుగులు పడతాయి మనకి వర్షాలు పడుతున్నప్పుడు అర్జున ఫాల్గుణ అంటాం అంటే ఆ అర్జునుడు ఆ పిడుగు నుంచి వచ్చినటువంటి ఎనర్జీ ఆ రాగి రేఖల మీద పడుతుంది దాన్నే ఇప్పుడు కాలంలో రైస్ పుల్లింగ్ రైస్ పుల్లింగ్ లక్షల లక్షల కోట్లు మళ్ళీ ఒక కోటే రెండు కోట్లు కాదు లక్షల కోట్లు వస్తుందనండి ఈ రాగి చెంబులు క్రింద పడితే అందులోకి పిడిగి వెళ్ళిందని చెప్పి పెద్ద మాఫియా జరుగుతుంది సో అది పక్కన పడేస్తే ఇక్కడ మన టెంపుల్స్లో మ్యాగ్నెట్లోకి ఈ యొక్క పిడుగు వెళ్ళి మ్యాగ్నెటిక్ ఫోర్స్ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ వేవ్స్ తయారవుతాయి అన్నది మాత్రం సత్యం ఇప్పుడు ఏమవుతాయంటే మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు షర్టులు లేకుండా వెళ్ళాల కర్ణాటకలో అంతే కట్టాలి అంటే అక్కడ ఏంటి పలుచని వస్త్రాలు ధరించాలి అది అక్కడ దానివల్ల ఏమిటి అని అంటే లోపలికి వెళ్ళినప్పుడు ఈ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ వేవ్స్ ఆ విగ్రహం చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు కానీ ఈ గడపను ముట్టుకున్నప్పుడు కానీ లేదా పైన మనం గడప పైన ముట్టుకున్నప్పుడు కానీ దర్వాజాలు తలుపులకి మనం దేవుడికి ఇలా ముట్టుకుంటున్నప్పుడు కానీ బై టచ్ మనకి ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ వేవ్స్ లోపలికి వెళ్తాయి అందువలన మనము అంతేకాకుండా ఆధ్యాత్మికంగా గడప అనేటటువంటిది మహాలక్ష్మి స్వరూపం అది ఏ టెంపుల్లో ఏ గడప అయినా మహాలక్ష్మి కాబట్టి ఆ గడపను మంది తెలియక తొక్కుతారు పెద్ద పెద్ద వెడల్పుగా ఉన్న గడపలు ఉంటాయి మనం తమిళనాడు అక్కడ దాటలేక జంపింగ్ చేస్తే కాలు పెరుగుతాయి కాబట్టి తప్పనిసరి పరిస్థితులు అట్లాంటి చోట ఈ రేకులు పెట్టరు పెట్టరు ఎంత ప్రతిష్టాలు జరిగేది తెలిసిపోతాయి అనమాట సో అట్లాంటి చోట మనము మామూలుగా నడుచుకొని వెళ్ళొచ్చు సో ఈ విధంగా మనకి పైన కూడా ఎందువలన మనము గుడిలోకి వెళ్ళినప్పుడు ఈ యొక్క విగ్రహం క్రింద పెట్టినటువంటి ఈ రేకుల వల్ల నుంచి వచ్చినటువంటిది ఆ విగ్రహానికి వెళుతుంది ఇండ్యూస్ అవుతుంది అక్కడి నుంచి మనం షర్ట్లు లేకుండా ఎందుకు వెళ్తామంటే ప్రదక్షిణాలు ఎందుకు చేస్తామంటే దేవుడి విగ్రహం చుట్టూ ఆ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ వేవ్స్ మన బాడీకి బట్టలు ఉంటే హిండ్రెన్స్గా అడ్డుగా ఉంటుంది కాబట్టి లోపలికి వెళ్ళిపోతాయి అనమాట ఆ రీజన్తో మనము కొన్ని ఆచారాలు పెట్టుకున్నాం మనం బట్ట పైన మగవాళ్ళు షార్ట్లు లేకుండా ఉండడము తర్వాత రెండవది ఈ గడపకి ఎలా పెట్టుకోవడము మూడవది సున్నితమైనటువంటి పువ్వుల్ని మనకి ముట్టుకున్నప్పుడు ఆ పువ్వుల నుంచి ఇండ్యూస్ అయిపోతాయి మనకి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అలాగే హారతిస్తాం మనకు బాడీలో పంచేంద్రియాలు ఉన్నాయి కదా సెన్స్ ఆఫ్ సైట్ ఓన్లీ చూడడం వల్లే వల్లే ఆ గడపను చూడడం వల్ల ఆ విగ్రహాన్ని చూడడం వల్లే మనం ఎనర్జీని లాక్కుంటాం అందువల్ల నేను చూడండి నర నెగిటివ్ అయితే నరదృష్టి ఇది అని అంటాం పాజిటివ్ అయితే మామూలు తీసుకుంటాం ఆ తర్వాత బై సెన్స్ ఆఫ్ టచ్ హార్త్నిచ్చుకొని ఇలా ముట్టుకోవడం వల్ల పుష్పాలను ఇలా ముట్టుకోవడం వల్ల చెప్పులు లేకుండా ఎందుకు వెళ్తామమ్మా బై సెన్స్ ఆఫ్ టచ్ ఆలయం అంతా కూడా స్ప్రెడ్ అవుతాయి ఆ ఎలక్ట్రిక్ మ్యాగ్నెటిక్ వేవ్స్ అంతా కూడా ఏది స్వయంభూ టెంపుల్స్ పెట్టుడు గుళ్ళు కాదు ఇప్పుడు పెట్టేటటువంటి గుళ్ళు కాదు అది ఒకటి తెలుసుకోవాలి ఆ టెంపుల్స్ లో వెళ్తున్నప్పుడు మనము ఆ నడ నడవడం వల్ల లోపల మనకి ఆ సెన్స్ ఆర్గన్స్ అన్ని కూడా యాక్టివేట్ అవుతాయి జాగ్రత్త అవుతాయి జాగ్రత్తమై లోపలికి వస్తాయి అనమాట ఈ విధంగా మనము ఆ యొక్క పెర్ఫ్యూమ్స్ అక్కడ చూడండి గహనగాపురం దత్తాత్రేయ స్వామి గుడికి మనం వెళితే అష్టగంధం అసలు ఎక్కడ దొరకదు అనమాట అది అష్టగంధం అనేది కాశీలో దొరుకుతాయి మారవాడి ఇళ్లలో నేను చిన్నప్పుడు చూసాను అండి అబ్బా ఎంత మంచి స్మెల్ వస్తుంది అగరబత్తి ఇప్పుడు ఇస్కాన్లో దొరుకుతున్నాయి నా చిన్నప్పుడు ఇస్కాన్ ఇస్కాన్లో దొరుకుతున్నాయి ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి సో ఇక్కడ మనము చూసినప్పుడు ఏంటంటే ఈ టెంపుల్స్ అన్నిటిలో కూడా అష్టగంధము అంటే ఆ సెన్స్ ఆఫ్ స్మెల్ స్మెల్కు ఉన్నటువంటి సెన్సరీ ఆర్గాన్స్ యాక్టివేట్ అవుతాయి ఈ విధంగా ఈ ఉండడం వల్లే మనం గడపకి దండాలు ఈ ముట్టుకో ముట్టుకుంటూ మనం పెట్టడం పైన ముట్టుకోవడం ఆ తర్వాత ఆ దేవాలయం ఫోర్ వాల్స్ దగ్గరికి వచ్చేసరికి సైడ్ వాల్స్ని ముట్టుకోవడము బ్యాక్ వాల్ను ముట్టుకోవడము ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాం ఇప్పుడు మీరు ఇందాక అన్నారు స్వయంభు ఆలయాల్లో మాత్రమే అని ఈ మధ్య కాలంలో నేను ఒక విషయం విన్నా స్వయంభూ ఆలయాల గురించి ఎక్కువగా మనం వరుసగా స్వయంభూగా వెలిసిన ఆలయాల దర్శనం చేసుకుంటున్నప్పుడు ఆ ఆరాన్ని మనం గనక తట్టుకునే స్థితిలో లేకపోతే అది మనకు కొంచెం ఇబ్బందికర పరిస్థితిలోకి తీసుకెళ్తుంది అని చెప్పి ఇది వాస్తవం అంటారా గురుజీ అవాస్తవం బాడీకి అప్పటికప్పుడు ఇమీడియట్ రెస్పాండ్ అయ్యేటటువంటి స్టిములా ఈ బాడీలో ఉంటుంది అంటే సో దుర్గంధం ఎక్కువ వచ్చినప్పుడు మనం ఏం చేస్తాం ముఖం చిట్లిస్తాం ముఖం ఇలా మూసుకుంటాం సుగంధం వచ్చినప్పుడు అని ముందుకు వెళ్తాం సో ఆ విధంగా మంచి నేతి గారెలు వాసన వస్తున్నప్పుడు చప్పరిస్తాం అలాగే ఈ ఈ యొక్క సెన్సరీ ఆర్గన్స్ బాడీలో ఉన్నటువంటిది స్టిముల ఒకటి ఉంటుంది అది ఆటోమేటిక్గా మనకు తెలియకుండా రెస్పాండ్ అవుతుంది కాబట్టి ఈ ఆ స్వయంభూ టె టెంపుల్స్ అంటే ఏంటి ఇప్పుడు స్వయంభూ టెంపుల్స్ కూడా డూప్లికేట్ స్వయంభూ టెంపుల్స్ వచ్చేసినాయి ఎలాగా మాది స్వయంభు మాది స్వయంభు అంటున్నారు ఏమిటిరా రా అందరిది స్వయంభు జరిగేటి ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చెప్తే ద్వాదశ జ్యోతిర్లింగాలు మాత్రమే స్వయంభు తిరుమల వెంకటేశ్వర స్వామి మాత్రమే స్వయంభు అష్టాదశ శక్తిపీఠాలు మాత్రమే స్వయంభు దత్తాత్రేయుడు గానగాపురం మాత్రమే స్వయంభు ఇంకా మిగతా అవన్నీ కూడా అంటే స్థల పురాణాలు ప్రతి ఉంటాయి ఎక్కడికక్కడ కోరకుండా మాకు రాజమండ్రిలో కోరుకుండా నరసింహస్వామి అని అంటాం స్థల పురాణాలు ఉంటాయి బట్ కలిగ భవిష్యత్ పురాణాల్లో భాగవతాల్లో మనకు ద్వారకా మధుర శ్రీకృష్ణుడు ఉన్నాడు మరి ద్వారకాధీశ కృష్ణుడు ఉన్నాడు మా రాధమ్మ తల్లి బర్సానలో మన పుట్టి పెరిగింది అందువలన బృందావనం ఇవి స్వయంభూలు అంటారు ఇలాగా ఎవ్వరు కూడా చెప్పినా కూడా ఇప్పుడు కృష్ణుడిని నువ్వు పుచ్చేయి రాధమ్మ నువ్వు జపంచేయి అని ఎవరైనా చెప్తున్నారా మనకు మనకే వచ్చేస్తుంది రామ కృష్ణ రాధ అని వచ్చేస్తుంది బాలాజీ అంటాం అలా దానికి అది స్పాంటానియస్ గా బాడీలో వచ్చేదాన్ని స్వయంభూ అనాల ఒకళ్ళు డిక్లేర్ చేసేది కాదు భాగవతాలు కలియుగ యొక్క పురాణాలు గర్గ సంహితలు రామాయణాలు ఇవన్నీ డిఫైన్ చేసినాయి ఏ స్వయంభూ అని స్థల పురాణాలతో ఇంప్లిమెంట్ అయినటువంటివన్నీ కూడా దర్నాత్ నాట్ స్వయంభూస్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎందువలన అలాగా స్వయంభూ చిన్న చిన్న స్వయంభూస్ వచ్చినాయి అంటే ఇప్పుడు రామేశ్వర స్వామి ఉన్నాడు రామలింగేశ్వర స్వామి రామలింగేశ్వర స్వామి రామేశ్వరంలో శ్రీరామచంద్రుడు ప్రతిష్ట చేశాడు అంటారు కేసరగుట్లో ఎక్కడ అంటారు ఆంజనేయ స్వామిని విగ్రహం తీసుకురమ్మంటే శివలింగాన్ని లేట్ అయింది అందుకని తోకతో తన్నేసాడు వెయ్యి బయటపడిపోయిన ప్రతిష్ట అని ఇలా ఇదే స్టోరీ మనకి ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి కాబట్టి ఇలా స్థల పురాణాలు అనేవి వచ్చినాయి కాబట్టి అందువల్లనే స్వయంభూ టెంపుల్స్ అనేటటువంటివి చాలా జాగ్రత్తగా జగద్గురు ఆది శంకరాచార్యులు గుర్తించి ఈ ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ ఫోర్స్ ఎక్కువగా ఉన్నటువంటి ప్లేసెస్ ఇవి ఇక్కడ మీరు మాత్రం చేస్తే తప్పకుండా మీకు మల్టిప్లై అవుతుంది శక్తి మీలో ఉన్నటువంటి స్వప్నావస్థలో ఉన్నటువంటి ఆ శక్తి జాగృతం అవుతుంది అని ఆయన డిస్టింగిష్ చేశారు డిస్క్రిమినేట్ చేశారు సో అటువంటి టెంపుల్స్ కి వెళితే అలాంటి దుష్ట శక్తులు అలాంటివి ఉంటే అవి తొలగిపోతాయి కనకాపురం వెళ్తే మరి వీళ్ళేమిటి అసలు అప్పుడు తిరుపతి వెళ్తే నీకు ఎక్కువ అయిపోతుంది ఆనందం ఎక్కువ ఆరా వచ్చేస్తుంది ఆ ఆరాకి నువ్వు మ్యాచ్ కాలకపోతున్నావు అందుకని నీ బాడీ కొలాప్స్ అవుతుంది ఇస్ ఆల్ దిస్ నాన్ సెన్స్ ఇప్పుడు మనకి స్వామి వివేకానంద ఏం రామకృష్ణ అంటే గారి పరమోస్వామి గురుగారు మీరు అస్తమానం బ్రహ్మానందం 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 అంటున్నారు అది ఏంటి గురుగారు అంటాడు ఇలా రారా అని వివేకానందని ఇక్కడ ముట్టుకుంటాడు ముట్టుకుంటే ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నాడు తట్టుకోలేక అవన్నీ గుడ్డలు చింపేసుకొని ఆ బీచ్ రోడ్లో ఆనందం బ్రహ్మానందం అని తిరిగేస్తూ గురువుగారు నేను ఇది తట్టుకోలేకపోతున్నాను గురువుగారు ఇది విత్ డ్రా చేయండి గురువుగారు నాకు అంటే అప్పుడు మళ్ళీ రామకృష్ణ పరమహంసుల వారు ఇక్కడ ముట్టుకుంటారు విత్డ్రా అయిపోతుంది ఆ విధంగా ఏదో నీ దయవల్లమ్మ యూట్యూబ్ల దయవల్ల ముఖ్యంగా మా విజేత దయవల్ల ఎక్కువ మంది నువ్వు ఈ మధ్యకాలంలో నేను అబ్జర్వ్ చేశాను ఎప్పటి నుంచో మంచిగా ప్రముఖులందరి చేతను ఇంటర్వ్యూలు చేపిస్తున్నావు మంచిగా జ్ఞానబోధ చేస్తున్నావు అవన్నీ తట్టుకోలేక ఎక్కువైపోయిందమ్మ మాకు జ్ఞానం ప్రజలందరికీ ఎక్కువైపోయింది మాకు ఎక్కువైపోయింది తట్టుకోలేకపోతున్నాం అలా చక్కగా ఇది ఈ నాలెడ్జ్ ఈ ఎక్స్ప్లోరింగ్ నాలెడ్జ్ అనేది నువ్వు లేకపోతే ప్రతిదీ ఎక్కడెక్కడో ఎత్తుక్కొని చూడాలి అంటే ఒకే స్పూన్లో పెట్టావు అలాగే ఈ యొక్క పురాణాలు ఉపనిషత్తులు వేదాలు ఇవన్నీ కూడా మనకి ఎక్స్ప్లోర్ చేసి మనకి ఈ స్వయంభూ టెంపుల్స్ ఇవి ఈ గడపని ఎలా ముట్టుకోవాలి ఈ పైన ఎలా ముట్టుకోవాలి అని అన్నీ మనకి కన్క్లూడ్ చేసి పెట్టినాయి ఈ కొత్తగా వచ్చినటువంటి ఈ ఆరా ఎక్కువైపోద్దునైనా అలాంటివన్నీ ఏం లేవమ్మా అందులో ఎక్కడ చెప్పబడలేదు కాబట్టి వీళ్ళు మామూలు పెట్టుడు గుళ్ళకి వెళ్ళకండి రా అని చెప్పడం అనేసి స్వయంభూ టెంపుల్స్కి వెళ్ళద్దు అంటే ఇంకేం చెప్తామమ్మా అందువలన అప్పుడు అది అన్ని టెంపుల్స్కి ఇక్కడ నేను ఒకటి కామన్గా చెప్పగలను ఇప్పుడు అష్టాద తిరుపతి వెళ్తే ఎక్కువ వచ్చేసి అష్టాదశ శక్తి పీఠాలకు వెళ్తే తక్కువ వచ్చేసి ఇంకో టెంపుల్కి వెళ్తే ఇంకా తక్కువ వచ్చి అలా ఉండవు ఏ స్వయంభూ టెంపుల్కి వెళ్ళినా ఒకటే శక్తి వస్తుంది అదనమాటమ్మా ధన్యవాదాలు గురుజీ ధన్యవాదాలు అప్పుడు మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్లు ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి